పశ్చాత్లో సముద్రపు గాలులు, మెరుపుల శబ్దం, రహస్యమైన సంగీతం. సముద్రం కింద ఒక రహస్య నగరం ఉందని చెబితే నమ్ముతారా? బంగారంతో మెరుస్తున్న వీధులు, వజ్రాలతో కట్టిన భవనాలు. కాని ఇప్పుడు ఆ నగరం సముద్రం కింద నిద్రిస్తోంది. ఆ నగరం పేరు ద్వారకా. ఇది సాధారణ నగరం కాదు. ఇది స్వయంగా శ్రీకృష్ణుడు నిర్మించిన రాజధాని. కాని ఒకరోజు ఆ నగరం మొత్తం నాశనం అయింది. ఎవరు నాశనం చేశారు? అసలు ఆ రోజు ఏమి జరిగింది? ఈ రోజు మనం తెలుసుకుందాం. ద్వారకా నగర మిస్టరీలోకి ప్రయాణం మొదలు పెడదాం. సముద్రం కింద ఒక నగరం ఉందని మీకు తెలుసా? అది సాదాసీదా నగరం కాదు. అది స్వయంగా శ్రీకృష్ణుడు నిర్మించిన ద్వారకా నగరం. కాని ఒకరోజు ఆ నగరం మొత్తం సముద్రం ముంచుకుపోయింది. ఎందుకు? ఎవరు నాశనం చేశారు? అది దేవుని నిర్ణయమా, లేక మానవ తప్పిదమా? ఇవే మనం ఈరోజు తెలుసుకుందాం ద్వారకా నగర మిస్టరీలోకి. శ్రీకృష్ణుడు మధురలో నివసిస్తూ కంసుని హతమార్చిన తర్వాత యాదవుల రక్షణ కోసం కొత్త రాజధాని అవసరమని భావించాడు. అప్పుడు సముద్రతీరంలో ద్వారకా నగరాన్ని నిర్మించాడు. దానిని సువర్ణ ద్వారక అని పిలిచేవారు. బంగారు వీధులు, రత్నాలతో నిండిన భవనాలు, చుట్టూ సముద్రపు అందాలు. ద్వారకా కేవలం రాజధానే కాదు, ఆధ్యాత్మిక కేంద్రం కూడా. కృష్ణుని వంశం యాదవులు శక్తివంతులు. కానీ గర్వం పెరిగింది. ఒకరోజు ఋషులను ఆట పట్టించారు. అప్పుడు ఋషులు కోపంతో చెప్పారు, యాదవ వంశం మీ చేతుల వల్లే నాశనం అవుతుంది. ఇది శాపం. ఆ తర్వాత కృష్ణుడు కూడా అన్నాడు, సమయం దగ్గరలోనే ఉంది. ఈ శాపం ద్వారకా నాశనానికి తొలి బీజం. యాదవుల మధ్య అంతర్గత గొడవలు, మద్యపానం, హింస పెరిగింది. ఒకరోజు సముద్ర తీరంలో వారందరూ మద్యం సేవించి గొడవ పడ్డారు. కృష్ణుని సోదరుడు బాలరాముడు సమాధి పొందాడు. తర్వాత కృష్ణుడు కూడా తన విధిని స్వీకరించాడు. అతనికి శధార యారో తగిలి దేవతగా పరమపదించాడు. కృష్ణుని మరణంతో ద్వారకా యొక్క దురదృష్టం ప్రారంభమైంది. కృష్ణుడు పరమపదించిన వెంటనే సముద్రం ఉప్పొంగింది. గాలి, అలలు, భూకంపాలు, ద్వారకా నగరం అంతా నాశనం అయింది. పౌరాణిక కథ ప్రకారం కృష్ణుని మరణం తర్వాత ఏడు రోజుల్లో ద్వారకా సముద్రంలోకి మునిగిపోయింది. సముద్రం తనదైనదాన్ని తిరిగి తీసుకున్నాడు అని వేదాలు చెబుతాయి. ఇది ప్రకృతి న్యాయం లేదా దైవచింతనే. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో భారతీయ సముద్ర శాస్త్రవేత్తలు గుజరాత్ తీరంలో డైవింగ్ చేశారు. సముద్రం లోతుల్లో రాతి గోడలు, భవనాల అవశేషాలు, స్తంభాలు కనిపించాయి. కార్బన్ డేటింగ్ ప్రకారం అవి తొమ్మిది వేలు ఏళ్ల పాతవి. అంటే Mahabharata కాలానికి దగ్గరగా ఉన్నాయని తెలుస్తుంది.
దీంతో ద్వారకా నిజంగా ఉందా అన్న ప్రశ్నకు శాస్త్రీయ ఆధారం లభించింది. పురాణాల ప్రకారం అది కృష్ణుని నిర్ణయం. ప్రళయం ఆయన స్వయంగా పిలిచాడు. శాస్త్రవేత్తల ప్రకారం అది సహజ ప్రళయం, సముద్ర మట్టం పెరుగుదల. ఇంకొంతమంది అంటారు ఇది భూకంపం వల్లనని. కానీ సత్యం ఏదైనా ద్వారకా మాయమైన నగరంగా మిగిలిపోయింది. ద్వారకా మనకు నేర్పింది, ప్రపంచంలో ఏ శక్తి ఉన్నా అహంకారం ఉంటే నాశనం ఖాయం. దైవమైన నగరము కాలచక్రం ముందు నిలవలేదు. కృష్ణుడు చెప్పినట్టు సమయం అన్నది ఎవరిని క్షమించదు. ఇప్పటికీ ద్వారకా సముద్రం కింద నిద్రిస్తోంది. ప్రతి అల, ప్రతి గాలి కృష్ణుని కథను మళ్లీ చెప్పుతోంది. మనం కూడా ఆచరిస్తే ధర్మం మన నగరాన్ని, మన జీవనాన్ని కాపాడుతుంది. ఇదే ద్వారకా మిస్టరీలోని మహాత్మ్యం. శ్రీకృష్ణుడు పరమపదించిన ఆ రోజు నుండి ద్వారకా నగరం క్రమంగా సముద్రంలో మునిగిపోయింది. నేటికీ గుజరాత్ తీరంలో డైవర్లు ఆ నగర అవశేషాలను చూస్తున్నారు. రాతి గోడలు, స్తంభాలు, పురాతన దేవాలయాలు అవన్నీ ఒకే మాట చెబుతున్నాయి: ద్వారకా నిజమే, కృష్ణుడు నిజమే. కాని ఈ కథ మనకు ఒక గొప్ప బోధ చెబుతుంది. అహంకారం ఉంటే దేవతా నగరమూ నిలవదు. కాలం ముందు ఎవరూ నిలవలేరు. కృష్ణుడు అన్నట్టే సమయం ఎవరి స్నేహితుడు కాదు, ధర్మమే మనకు రక్షకుడు. ఈ రోజు ద్వారకా సముద్రం కింద నిద్రిస్తూనే ఉంది. ప్రతి అల, ప్రతి గాలి కృష్ణుని గాథను మళ్లీ మళ్లీ చెబుతోంది. స్మైల్ టోన్లో మనం కూడా ధర్మాన్ని ఆచరిస్తే మన జీవితంలో ద్వారకా మళ్లీ పుడుతుంది. ఇది ద్వారకా నగర మిస్టరీ కథ. మీరు ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక మిస్టరీలు తెలుసుకోవాలనుకుంటే YuvakingChannelని సబ్స్క్రైబ్ చేయండి. గంట. తదుపరి వీడియోలో మళ్ళీ.